శ్రీ మాత్రే నమః. పుల్ల గుమ్మడికాయ దీని ఇది బూడిద గుమ్మడికాయ కూడా అంటారు. దీన్ని నేను శుభ్రంగా కడిగేసి ఇగో నాలుగు ముక్కలు తరిగి ఇలాగా క్యారెట్ గీసుకునే దాంతో కోరాను. కొంతమంది ముక్కలు కూడా కోస్తారు, కోసి ముక్కలతో కూడా పెడతారు. అయితే అలా కోరాం. కోరిన తర్వాత చాలా వాటర్ వస్తుంది అందులోని. అందుకని ఒక క్లాత్లో తీసుకొని ఒక క్లాత్ తీసుకొని అందులోని ఇదంతా ఈ కోరిందంతా వేసి చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అది చిన్న ముక్కలు కట్ చేసాను. చేసేసి చూడండి చాలా ఎంత వాటర్ వస్తుందంటే నీళ్ళతో ఉంది కాయ, చాలా బాగుంది కాయ కూడా. అర కేజీ పప్పు నానబెట్టాను, మినపప్పు కూడా నానబెట్టి కొంచెం బరువు పెట్టాలి దాని మీద. బరువు పెడితే వాటర్ అంతా కింద దిగిపోతుంది. పప్పు నానబెట్టిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత ఓపెన్ చేసి చూసాను. ఈ లోపల పచ్చిమిరపకాయలు వేయాలి కదా, పచ్చిమిరపకాయలు ముద్ద తీసి గ్రైండ్ చేశాను పచ్చిమిరపకాయలు. దానికి తగ్గట్టు కారం, ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు. ఇదిగో చూసారా, మొత్తం ఇలాగా విడిపోయింది, వాటర్ అంతా కింద పోయింది. పోయిన తర్వాత పప్పు కూడా నా నానబెట్టి రుబ్బేసాను ఈ లోపట. రుబ్బిన తర్వాత ఈ ముద్దంతా తీసుకెళ్ళి అందులో వేసామన్నమాట. అది పచ్చిమిరపకాయలు ముద్ద, ఉప్పు, దానికి తగినంత ఉప్పు. ఇది నలగంట పెట్టకముందే దీన్ని గంటు పెట్టాలి అంటారు. తర్వాత ఈ గుమ్మడికాయని మగవాళ్లే కొట్టాలి, ఆడవాళ్ళు కొట్టకూడదు అనేసి అంటారు. ఇవన్నీ చూసుకొని చేయాలి. ఏమో పెద్దవాళ్ళు చెప్పారు, అలాగా ఫాలో అయిపోతుండవే. ఉప్పు తగినంత, మనకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవడం. తర్వాత దీన్ని బాగా కలపాలండి. అంతా అలా వేసిన తర్వాత మొత్తం కింద నుంచి మీద కలిపితే ఇప్పుడు ఏమవుతుందంటే మిక్ పూర్తిగా మిక్స్ అవుతుంది. కలపడమే చాలాసేపు పడుతుంది. ఎండ లేదు, మూడు నాలుగు రోజులు అయింది, ఎండ కూడా లేదు. అయినా కొంచెం ధైర్యం చేసి పెట్టేశాను, ఎలాగైతే అలా అయిందని. ఇలా మొత్తం ఇలా కలపాలి కింద నుంచి మీదకి.
మళ్ళీ ఇక్కడ కలిపిన తర్వాత మళ్ళీ మేడ మీదకి వెళ్ళాం. మేడ మీద టెర్రస్ మీద ఎండవేయడానికి బియ్యం కవర్లు ఉంటాయి కదా, దాని మీద వేస్తే ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం నీట్గా తుడిచేసి మా అత్తగారు ఏం చెప్పారంటే ఇలా ముద్ద తీసుకొని దాన్ని ఇలా కొట్టమన్నారు. అది ఇలా తీసి దాన్ని కొట్టాలి అని చెప్పి కొడితే గుల్లబారుతుందంట, బాగా వస్తాయట. మూడు రోజులు అయిన తర్వాత ఇగో ఇలా ఈ రకంగా ఎండే ఎండలేదు, ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి, పర్వాలేదు. ఇక ఇప్పుడు పూర్తిగా ఎండిపోయి తీసుకొచ్చి ఫ్రై కూడా చేశాను. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది చాలా. అంటే కొంచెం కష్టం, కొంచెం ఈజీ. కష్టపడితేనే కదా ఫలితం ఉంటుంది. బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా.